జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టైనా పులిరా. జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టైనా పులిరా.
జై జగన్, జై జగన్, జై జగన్. వీరేపల్లి గ్రామానికి వచ్చేసినప్పుడు మా ఘన స్వాగతం పలికిన అక్క చెల్లెలందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారి దీవెనలతో, రాజశేఖర గారి దీవెనలతో మరొకసారి మీ ముందుకు వచ్చి darsi ప్రజల ఆశీస్సుల కోసం మళ్ళా మీ ముందు రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అలుపెరగని పోరాటం చేసి గత ముఖ్యమంత్రి ఎవరు చేయని విధంగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకు అందే విధంగా కృషి చేసుకుంటూ ఇచ్చిన హామీలన్నీ జగన్న పాదయాత్రలు కానీ, ఓదార్పు యాత్రలు కానీ, అంతకుముందు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో దమ్ము ధైర్యం సత్తాన్న ఒకే ఒక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రానికి పేదవాళ్ళ కోసం కానీ, రైతుల కోసం కానీ, మహిళలందరి కోసం కానీ, బీసీల కోసం కానీ, ఎస్సీల కోసం కానీ ఎన్నో సంస్కరణలు చేసి ఇచ్చిన ప్రతి రూపాయి కూడా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో జన్మభూమి కమిటీల ద్వారా విసిగి వేసారిపోయి ఇచ్చిన పథకాలని అమలు కాకుండా ఒక్క హామీ కూడా చంద్రబాబు నాయుడు నెరవేర్చకుండా మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి రకరకాల హామీ ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి ఎవరికి లేదు. ఇచ్చిన హామీలు సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి గత రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలన్నీ పూర్తిగా పక్కన పడేసి ప్రతి పేదవాడిని కూడా తుంగలో తొక్కేసి మళ్ళా ఎలక్షన్ వచ్చిందని చెప్పేసి ఎన్నో విధాలుగా ప్రలోభ పెట్టడం కోసం కృషి చేస్తున్నాడు. కానీ మన నాయకుడు ఒకసారి మాట ఇస్తే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా పేద ప్రజల కోసం అండగా ఉండడం కోసం, కరోనా లాంటి విపత్తులు వచ్చినా కూడా, ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కూడా మా పేద ప్రజలందరి కోసం నేను హామీ ఇచ్చాను. నా అక్క చెల్లెల కోసం నేను అండగా ఉండాలి, నా రైతులందరి కోసం అండగా ఉండాలి, నా బీసీల కోసం అండగా ఉండాలి, నా ఎస్సీల కోసం అండగా ఉండాలని చెప్పేసి ఎన్నో సంస్కరణలు ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ ముఖ్యంగా ఎస్సీల కోసం బీసీల కోసం ఎన్నో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళ సముచిత న్యాయం కల్పించుకుంటూ ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం, వాళ్ళు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా రాజకీయం కోసం వెళ్ళడం కోసం ఎన్నో సంస్కరణలు తెలియజేసి పెట్టిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మేనిఫెస్టో ప్రకాశం అన్ని మేనిఫెస్టో నైన్టీ నైన్ పర్సెంట్ మొత్తం కంప్లీట్ చేశాం. మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళా కొత్త మేనిఫెస్టో పెట్టి ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా అమ్మఒడి గతంలో పదిహేను వేల రూపాయలు ఇస్తే మళ్ళా ఈ మేనిఫెస్టోలో పదిహేడు వేల రూపాయలు ఇస్తున్నాము. రైతు భరోసా అంతకుముందు పదకొండు వేలు చిల్లర ఇస్తే ఇప్పుడు పదహారు వేల రూపాయలు ఇస్తున్నాము. ఎన్ని పథకాలు కూడా గతంలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చే ముఖ్యమంత్రి రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు కాబట్టి మళ్ళా కొత్త హామీలు కూడా మేము ఇచ్చాము. గతంలో ఏ విధంగా ఆశీర్వదించారో అదే విధంగా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకునే భాగంగా ప్రతి ఒక్కరు నడుము కట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ గ్రామ ప్రజలందరూ కలిసిమెలిసి మళ్ళా మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్.